నారదు సదా కరుణయించే సమము బాపిసేయించే
సదా కరుణయించి
సదా కరుణయించే సమము బాపిసేయించే.
ఈ జగాన నీకు సరిగల రాజులు, ఈ జగాన నీకు సరిగల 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 రాజులెవ్వరు. శుభమే ఈ మధురాపురి పాలన ఎటుల చేయుటకు రాజరాజ శిఖామణి రణజిత శిఖామణి రాజరాజ శిఖామణి.
జగానయిక దోరే యాన కారినుత శౌరే
జగాన ఇక దోరే.
జగానయిక దోరే యాన కారినుత శౌరే.
పగలేలకు
కంసరాజేంద్ర భవ్య గుణ సాంద్రని ముద్దు భార్యులకు, భవ్య గుణ సాంద్రని ముద్దు భార్యులకు,
ఆస్తి నారదముని.
పుత్రులకు మిత్రులకు నిజ పౌతులకు, పుత్రులకు మిత్రులకు నిజ పౌతులకు భద్రమే గల భోజ కుల చంద్ర తాతవేద.
నారద.
మహారాజా, నీ భార్యలకు హస్తి హస్తి,
అవును
మీ మరి మీ పుత్రమిత్ర కళత్ర భాతృతము అందరూ చూసావా?
నారద మునీంద్ర, మరి ఇంకొక మాట.
ఏమిటది?
నారద మునీంద్ర, కన్నిని గోచినట్ట ఫల్పెది విధంపులో, పెన్నిని గోచినట్ట ఫల్పెది విధములో, నిపుల కనులార తోట కంటి కులకాంత భవ బంధు కోటి తటకు వహించి తండుట చెందితి. నీకు నిట్టటిగా నెగధించగా పన్నుగ మా గృహము బహుపావనమాయే త్రిలోకమంతిగా.
మహారాజేంద్ర,
అయినా మీరు మా గృహములకు వేధించగా మా పుత్రమిత్ర ఘనత్ర పాత్రయుతముగా ధన్యులు మైతిమి నారద. అయినా బ్రహ్మమానస పుత్రులు కార్యార్థము లేనిది ఇచ్చటికి ప్రవేశించరగా.
అంతేలా ఇంకా ఉంది కదా, నా పని ఇంకా ఉంది కదా.
ఏమది?
కంసరాజేంద్ర, నీ వంటి సుకృతశీలుడు,
ఆహా, అవును,
నీ వంటి సుకృతశీలుడు నీ వంటి మదారి గజత విజయ నీ వంటి బదారి గట్టిత విజయ భూవర త్రిజగముల లేదు బుద్ధి తలంపల్.
ఆహా,
ఆ ఆ ఆ ఆ భువన త్రిజగముల లేదు బుద్ధి తలంపను రాజా. ఆ
అవును నారద మురేంద్ర నిత్యము అవును
నీ వంటి ధైర్యవంతుడు, నీ వంటి చాతుర్యవంతుడు, నీ వంటి శక్తివంతుడు
బలం బలం
ముల్లోకములో త్రిజగముల్లో ఎక్కడ చూసినా లేరు. ఎక్కడ చూసినా కంసరాజేంద్రుడికి జై, కంసరాజేంద్రుడికి జై.
జై బలం నారద మురేంద్ర.
అవును,
ఆయన ఈ మూడు లోకములు ఏమిటి నారద?
నీ పేరు మారుమోగిపోతాను.
ఏడేడు 14 భూమ భాండములను మరి నన్ను జయించి తెచ్చిన ఇంతవరకు పుట్టలే. ఆతల వితల సుతల తల తల రసాతల మహాతల భూలోక భూలోక మత్స్యలోక యమలోక జనలోక తపోలోక పాతాళలోక అటు ఏడు ఇటు ఏడు ఏడేడు 14 భూమ భాండములు మరి నన్ను జయించి తెచ్చిన ఇంతవరకు పుట్టలేదు నారద.
లేరు లేరు లేరు. గడగడ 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 గడ వరకు.
అయినా ఇంత ఘనవంతుడని తెలిసి కూడా నా చోటుకు ప్రవేశించినావంటే కార్యార్థం అంటే వచ్చి ఉంటావు.
ఓ కంసరాజేంద్ర, దేవతలెల్ల గూడే కడుదేనత పొందుతూ, దేవతలెల్ల గూడి కడుదీనత పొందుతూ, అహో ఆ యభవాది వైరి వందిత కృపాకరలోక శరణ్యో మాధవా.
నారద మునీంద్ర. ఆహా
కావరమప్పయి కంసుండు, కావరమప్పయి కంసుండు కాకిలు చేయుచు తాపక పాద పద్మముల నమ్మితి తప్పక ఆదరింపవే మాధవా. ఆ ఆ అహో ఆ తప్పక ఆదరింపవే మాధవా. ఆ కంసరాజేంద్ర దగ్గరికి దాని బాగా వినపడుతుంది.
నారద మునీంద్ర. ఆహా,
ఒక్కనాడు దినమున మన భూలోకంలో ఉండే దేవతలు మునీశ్వరులు అందరూ కలిసి వైకుంఠానికి వెళ్ళిపోయారు.
ఒక్కనాటి జన్మన ఏమైంది? ఆహా, వైకుంఠానికా?
అక్కడికి వెళ్ళారు మహావిష్ణువు చెంతకు.
ఆహా,
అక్కడికి వెళ్ళి మహావిష్ణువు పాదాలు గట్టిగా పట్టుకున్నారు.
దేనికో
ఏం మీ భాగ్యమే, భూలోకంలో కంసుడు పెట్టే కష్టాలకు మేము వరతాలుకున్నాం స్వామి.
అయినా? ఓహో,
ఏ విధమునైనా ఆ కంసుని వధించి మాక నువ్వేం సామాన్యుడు నువ్వు, నిన్నే స్వామి కంసుని వధించి మా కష్టాలు కడతీర్చమన్నారు.
నన్ను వధించేదానికి
అదే తప్పనే తెలియదు నేను.
నన్ను చంపి
నిన్ను అవును ఉపశమనం చేయమన్నారు స్వామి.
దేవతలకు పాదమానుకొని అడిగారా?
ఆ కంసుని ఎప్పుడు నువ్వు వధిస్తావో అప్పుడే మా కష్టాలు పోతాయి. అంటే ఏగలేకుండా ఉన్నావు, వస్తానంటాడు రాడు. ఇట్లా చేసి మమ్మల్ని ఉండు మీ వారి మాట తప్పాలి, మేము కాదు ఉండి చెప్పినాక నువ్వు కనుక అప్పుడు ఆలోచించాడు మహావిష్ణువు,
ఏమని?
వీళ్ళు ఇంత బాధపడుతున్నారు కదా, వీళ్ళకి మనం ఏం సలహా ఇవ్వాలి అని.
ఆహా,
దేవతలారా మునేశ్వరులారా మీరు భయపడద్దండి.
ఆహా,
పరగ వసుదేవకి గర్భమందు పుట్టి, పరగ వసుదేవకి గర్భమందు పుట్టి భూతశాతిత్తుల చంపి నిన్ను కంసుల్ ఈ చితిల్ గూర్చి మిమ్మలను బ్రోవగలడు భయమేలనయ్యా.
హే
అదో అతి కొద్ది కాలంలోనే దేవకి వసుదేవుల నిజ సంతానమై కంసుని ధరధర మీద కూల్చి మీ కష్టాలు కడతేస్తానని అభయం ఇచ్చేశాడు.
నారద, ఎవరు?
ఎవరు? మహావిష్ణువు శ్రీమన్నారాయణమూర్తి.
విష్ణువా? వాడా?
వింటివే అయ్యా వింటివే మయ్యా, వింటివే విష్ణుడై కృష్ణదేవుడనగా వాల్గటి దేవాకి గర్భమందున పుట్టి ఎంత బలుండ నింపనందున పెంట వెలుగుతూ ఉన్నవాడని వింటివే మయ్యా.
ఆహా,
పోగల్మాయా వింటివే అయ్యా
రాజా రాజా
ఓ కంసరాజేంద్ర,
నారాయణమనేంద్ర.
శ్రీమన్నారాయణమూర్తి ఇప్పటికే నీ చెల్లెల గర్భంలో పుట్టేసాడయ్యా.
అయినా ఒక్క మాట, నా చెల్లెలకు దేవకీ దేవికి ఏ వసుదేవునకు ఇరువురునకు వివాహము గావించి ఎంతో మంది రథసారథులుండగా నేనే హట్టహాసము చేత రథసారథనై ఊరేగింపుతున్న సమయమున
ఆకాశవాణి ఏమన్నది?
ఆ శరీరం వాడు ఏమని పలికినదో తెలిసిన? ఓయి కంసమనేంద్ర ఆగాగన్నది. ఎవరక్కడని చూశారు. అయినా నీ చెల్లెలకు దేవకిని ఆ వసుదేవునికి ఇరువురికి వివాహము గావించి అట్టహాసం చేత ఊరేగింపుతున్నావుగా, అయినా నీ చెల్లెల గర్భమున పుట్ట డెంబుకునిచే నీకు ప్రాణహాని అని పలికినది.
ఊరేగిస్తున్నావే,
ఆ మాట వినగానే నీ మర్యాదకి ఇచ్చిపెట్టానా?
నువ్వు సామాన్యుడు నువ్వు కాదే.
చూడు, నా కుడి ఎడమ చేయనే నేను నమ్మను, నా చేతల్ని నేనే నమ్మనంటే మన నా తోడ పుట్టిన చెల్లెల్ని నమ్ముతానా?
అప్పుడేం చేస్తే
అప్పుడు యా యొక్క రథములో ఉన్న దేవకి వసుదేవుల శిరోజములు బట్టి ఇరువురు శరములు తెగవేయబోలితిని.
ఇద్దరే జుట్లు పట్టుకొని అవునుగా, అవును అవును.
అవును, ఆ యొక్క వసుదేవుడు నా పాదములు బట్టి భావ, మా వలన నీకు ఎలాంటి ప్రాణహాని కాదు, మా గర్భమును పుట్టే బిడ్డల చేత కదా.
పరాక్రమవంతులంటే మీరండి, మీ పరాక్రమం తెలుసుకోవాలంటే కదా.
అయ్యో,
మళ్ళా తదుపరి
పుట్టిన బిడ్డలందరినీ కట్టుమునకు ఆహుతిగా ఇస్తున్నానని ఆనాడు వాగ్దానం చేశాడు నా భావ.
నీ బావమరిది వసుదేవుడు.
అలనాడే దేవకి వసుదేవుల శరసాల బద్దులుగా పెంచి పుట్టిన బిడ్డలందరూ నా కట్టుమనకు ఆహుతికి ఇస్తున్నారు.
నువ్వు
మళ్ళీ ఇంకాడయ్యా పుట్టిండేదా?
ఆన్నే ఆన్నే మోసం జరుగుతుంది.
మళ్ళీ ఆడ
కంసరాజేంద్ర పుట్టిన బిడ్డల పురిటిలో నీవు,
ఓహో, పుట్టిన బిడ్డలో కొరివింటిలో నీవు.
పుట్టిన బిడ్డలో, పుట్టిన బిడ్డల పురిటివే నీవు, పట్టి సపులు వాణి భయమున మీ బావ పుట్టుమను యాదోద పెక్కల పెట్టి వచ్చను వనకుమారుని వింటివేమయ్యా వింటివే అయ్యా.
ఆహా,
కంసరాజేంద్ర పుట్టిన బిడ్డలందరినీ నువ్వు చంపేస్తాడవని.
చంపేస్తాడనని ఏమి చేస్తాడు నా బావ?
<laughs> అందుకే రాత్రికి రాత్రి ఇక్కడ పుట్టిన మగ శిశువును రేపల్లి చేసేసాడు.
అయ్యా నారద, ముసలివాణ్ణి ప్రేమించిన నా చెల్లెలను ఏంటికిచ్చినానో తెలిసిన?
ఎందుకు ఇచ్చినా?
లేక లేక నా చెల్లెలు కదా, కోరుకున్న వాణ్ణి ఇచ్చి వివాహం చేస్తే నా చెల్లెలు బాగుపడుతుంది అనుకున్నా. అంతేగాని నా ప్రాణానికి హాని తెచ్చిన తరువాత నా చెల్లెలే కాదు, మునుముందుగా చెప్పాను కదా నా కుడి ఎడమ చేయిని కూడా నమ్మనని.
అందుకే ఇక్కడ పుట్టిన మగ శిశువును రేపల్లి చేశాడు మీ బావ.
అవునా?
అక్కడ పుట్టిన ఆడ శిశువుని ఇక్కడ చేశాడు, ఇక్కడ ఇచ్చి నీకు ఇచ్చినాడు.
అయినా ఒక్క మాట,
ఎన్నో కాన్పులు, ఎన్ని కాన్పులు నీకు ఇచ్చాడు?
ఇప్పుడు ఆరుగురిని ఇచ్చినవాడు నారద భిన్నమైపోనదన్నారు.
మరి ఏడో కాన్పు ఆన్య మోసం జరిగింది. ఆన్యనయ్యా, అవునయ్యా.
అంటే అది దుష్పాలేదా?
ఇక్కడ పుట్టాడు మగ బిడ్డ, ఇంత బిడ్డ, ఇంత బిడ్డ రాత్రి రాత్రి నెత్తిరి పెట్టుకొని యమునా నదిలో దూరి అటు వెళ్ళి ఆ పక్కన రేపల్లె చేసేసాడు మీ బావ.
ఓహో, ఇది పోయిందని చెప్పారు కదయ్యా,
అట్ట పోయేది కాదు, అదే నీ ప్రాణహాని అదే.
ఏమది?
ఏమదే శేషజమైనట్టి శ్రీనాథు చేతమున, శేషజమైనట్టు శ్రీనాథు చేతమున కుశ సన్నిపాతింప పూర్తి రోహిణి జాతకుడు ఎలయాముడనగా దండముతో కూడా జన్మించినాడని భూజన్మాలో వింటివే అయ్యా. ఓ కంసరాజేంద్ర,
నారద మునీంద్ర.
మహావిష్ణువుడు శ్రీకృష్ణుడే జన్మించే, శేషుడు బలరాముడే జన్మించే.
ఓహో,
శేషుడు ఆదిశేషుడు ఉన్నాడు కదా, ఆయన బలరాముడే పుట్టాడు.
అవును, ఆదిశేషుడా?
అవును
ఆదిశేషుడు బలరాముడై ఇక్కడ జన్మించిన.
అవును. బలము మిగులంగ కలదా బలభద్రుడను వేరు రావణుడగుడ చేసి సతికి పుట్టే గర్భ కారణమున ఘనుడు బలుడు గనుడు బలుడు ఇరు గర్భముల చేత జన్మించిన వాడే బలరాముడు.
ఓహో
శృంగారభద్రుడు రాముడని, బలభద్రుడు బలరాముడని మూడు పేర్లు కలవు.
నారద, ఆరుగురినిచ్చిన తర్వాత ఏడో కాన్పు భిన్నమైపోలేదన్నాడుగా. ఎనిమిదో కాన్పున అష్టమి కాన్పున ఆడబిడ్డ తెచ్చిచ్చారు.
అష్టమి ఆ బాలిని ఏం చేశావు?
ఆ బాలికను పాదములు బట్టి గరగరగరగరగరగర గంగలో పడక గంగరేసుకుని ఆ గర్భము అడ్డు పెట్టినారు.
యా బాలిక అటునే నిలిచి, ఓరి కంసమనేంద్ర, నీకు నేను చిక్కను రా, నేను సంపువాడు రేపల్లి వాడలో పాలు పెరుగుచే ప్రగలమవుతున్నవాడు అని అటునే అంతర్ధానమైపోయింది. ఆ మాట వినగానే వెంటనే పూతకి, శకటాసుర, దేవకాసుర, తృణావర్త ఇత్యాది రాక్షసులు రేపల్లి చేర్చింది.
ఏయ్. ఒకడన్నా తిరిగి వచ్చినాడా? ఒకడన్నా తిరిగి వచ్చినాడా?
వచ్చిన లేదులే.
నాకు నువ్వు పోతే కూడా అంతే.
నేనా?
నువ్వు కూడా రేపల్లె పోయినావు అనుకో.
ఓహో, అంటే ఆ యొక్క
ఎప్పుడు చనిపోయిందంటే?
మహారాజుల శ్రీ గౌరవనీయులు.